Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు రాజంపేట ఎంపీ మిథున్రెడ్డి అక్రమ అరెస్టుకు నిరసనగా చిత్తూరు వైఎస్ఆర్సీపీ నాయకులు నిరసన నిర్వహించారు. సోమవారం రాత్రి గాంధీ విగ్రహం వద్ద ఆ పార్టీ చిత్తూరు నియోజకవర్గ సమన్వయకర్త విజయానందారెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా "We stand for Mithun Reddy" అంటూ పోస్టర్లు చేపట్టి నినదించారు. అనంతరం మీడియాతో విజయానందారెడ్డి, డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్లు మాట్లాడారు. జగనన్నకు సన్నిహితంగా ఉండే నాయకులపై కూటమి ప్రభుత్వం కక్ష కట్టిందన్నారు. పార్లమెంటు సభ్యుడికి రాష్ట్రంలో జరిగిందంటున్న స్కామ్కు సంబంధం ఏంటని ప్రశ్నించారు. రాయలసీమలో బలమైన నాయకుడు పెద్దిరెడ్డిని మానసికంగా ఇబ్బంది పెట్టాలని కుమారుడు మిథున్ను అరెస్టు చేశారన్నారు. రాజకీయాల్లో హోదాగా వ్యవహరించే మిథున్పై ఆరోపణల పేరిట కేసుల్లో ఇరికించాలని చూడడం అన్యాయమన్నారు. లేని కుంభకోణం ఉన్నట్లు ప్రచారం చేస్తూ రోజు అనుకూల మీడియాలో కథలు ప్రచురితం చేస్తున్నారన్నారు. ప్రశ్నించే గొంతు, బలమైన నాయకులు ఉండరాదని ప్రభుత్వం కుటిల నీతి ప్రదర్శిస్తుందన్నారు. అధికారులను అడ్డుపెట్టుకుని ఇష్టంగా వ్యవహరించడాన్ని ప్రజలు గమనిస్తున్నారన్నారు. కూటమి పాలనలో ఇష్టారాజ్యంగా నాయకులు దోచుకుంటున్నారన్నారు. పథకాల అమలుపై ప్రశ్నిస్తే వారిని వేధిస్తున్నారన్నారు. ప్రజాక్షేత్రంలో వైఎస్ఆర్సీపీని శాశ్వతంగా అణగదొక్కాలని కేసులను అస్త్రంగా ఎంచుకున్నారన్నారు. ఎన్ని అడ్డంకులు సృష్టించినా పార్టీకు మరింత ఆదరణ పెరుగుతుందన్నారు.
పార్లమెంట్ సభ్యుడు, మాజీ ప్యానల్ స్పీకర్ పెద్దిరెడ్డి మిథున్రెడ్డి గారిని సిట్ అధికారులు విచారణ మేరకు పిలిపించి విచారణ తదనంతరం అరెస్టు చేసి రాజమండ్రి జైలుకు తరలించడం జరిగింది. ఒక పార్లమెంటు సభ్యుడికి స్టేట్లో జరిగేటువంటి లిక్కర్ పాలసీల మీద ఏం సంబంధం ఉంటుందని మిథున్రెడ్డి గారిని అరెస్టు చేశారని మేము చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారితో దగ్గర సాన్నిహిత సంబంధాలు ఉన్నాయని, అదేవిధంగా వాళ్ళ తండ్రి గారు ప్రజలతో చిత్తూరు జిల్లా మొత్తం మీద, రాయలసీమ మొత్తం మీద అందరితో మమేకమై ఉన్నారని, రాజకీయాల్లో గట్టి పోటీ ఇస్తున్నారని అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తే భయపడి ఆగుతారనే ఉద్దేశంతో ఈరోజు తప్పుడు కేసులు పెట్టి రాజమండ్రి జైలుకు తరలించారు. ఇలాంటి తప్పుడు కేసులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ దీన్ని క్షమించరు, దీన్ని ఉపేక్షించరు. వెంటనే ఇటువంటి తప్పుడు కేసులన్నింటినీ కూడా ఉపసంహరించుకోవాలా. ఇకనైనా ఈ తప్పుడు కేసులు అందరికీ పులి స్టాప్ పెట్టాలా. లేని పక్షంలో ప్రజలందరూ తిరుగుబాటు చర్యలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేసి ఇంకా ప్రజాదరణ పొందే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తాదని మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. ఈ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా పెద్దిరెడ్డి కుటుంబానికి మద్దతుగా యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నిలుస్తారని కూడా తెలియజేసుకుంటున్నాం.
రిమాండ్ చేయడం వల్ల వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా చాలా బాధపడుతూ ఆయన యొక్క అరెస్టుని ఖండిస్తూ చిత్తూరులో కాదు, చిత్తూరు జిల్లా కాదు, రాష్ట్రం మొత్తం కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబానికి అండగా ఉంటారని ప్రతి ఒక్కరు కూడా మిథున్ రెడ్డి యొక్క అరెస్టును నుంచి అతను వెంటనే జైలు నుంచి విడుదల కావాలని ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తూ భగవంతుని కోరుకుంటున్నాం.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.